Pulse 9 న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. ట్రాన్స్ఫార్మర్ కాపర్ వైర్ల దొంగల అరెస్ట్. నంద్యాల జిల్లా డోన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉమ్మడి కర్నూలు జిల్లా దాదాపుగా 50కి పైగా ట్రాన్స్ఫార్మర్లు పగలగొట్టి దానిలో రాగి తీగలను దొంగలించి రైతులకు అపార నష్టం కలిగించి పంటలకు సామాన్య ప్రజానికానికి తీవ్ర ఇబ్బంది కలిగిస్తూ దొంగతనాలకు పాల్పడుతుండగా ఎస్పీ డిఎస్పీ ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలు పట్టణ శివారులోని రుద్రాక్ష గుట్ట దగ్గర మారువేషంలో తిరుగుతూ ఉండగా అనుమానితులను గుర్తించి అదుపులోకి తీసుకోగా ముద్దాయిలను విచారించగా వారి నేర చరిత చిట్టా విప్పారు. ఇప్పటి వరకు 4,48,500 విలువ చేసే వైర్లను దొంగలించారని, ఎప్పటికప్పుడు ఎక్కడ పడితే అక్కడ కొంతమేర అమ్ముకుంటూ వచ్చిన డబ్బులతో జల్సాలు చేసుకుంటూ ఉండేవారు. వారి వద్ద నుంచి 150 కిలోల రాగి వైరు, బజాజ్ ప్లాటినా మోటార్ సైకిల్, 8 స్పానర్లు, ఒక కటింగ్ బ్లేడు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ శ్రీనివాసులు మీడియాకు తెలిపారు.
ఓకేనా? రుద్రాక్ష గుట్ట దగ్గర మా ఇన్స్పెక్టర్ గారు ఇమ్తియాజ్, మా ఎస్ఐ గారు Sharath Kumar Reddy, plus crime party, Dhone town staff అంతా కలిసి ఒక పెద్ద గ్యాంగ్ వీళ్ళు ట్రాన్స్ఫార్మర్ సంబంధించి 2 జిల్లాల్లో 45 చోట్ల దొంగతనాలు చేయడం జరిగింది. సో దీని నుంచి ట్రాన్స్కోకు నష్టం జరిగింది, అంతకు మించి రైతులకు చాలా నష్టం జరిగింది. సో వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి 4,48,500 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళపైన ఇంతవరకు ఎటువంటి నిఘా కానీ షీట్లు కానీ లేవు. ఇప్పుడు వీళ్ళపైన షీట్స్ ఓపెన్ చేయబోతున్నాం. వీళ్ళది కోడుమూరు. సో కోడుమూరు పోలీసులు కూడా అలర్ట్ చేసి షీట్స్ ఇక్కడ ఓపెన్ చేసి అక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. వీళ్ళు గతంలో ఇంకా చాలా కేసుల్లో ఉన్నట్టుగా సమాచారం ఉంది, ఇంకా విచారిస్తున్నాము. ప్రస్తుతానికైతే వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. మార్నింగ్ 4,48,500 రూపాయలు రికవర్ చేయడం జరిగింది. తర్వాత వీళ్ళ దగ్గర నుంచి రాగి, దీనికి సంబంధించి రాగి కూడా కంప్లీట్గా తీసుకోవడం జరిగింది. సో ఇంకా ఏముంది, ఇంకా ఎవరైనా వీళ్ళతో పాటు పార్టిసిపేట్ అయ్యారనేది విచారిస్తున్నారు ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు. విచారణలో తేలుతారు విషయం.
రుద్రాక్షగుట్ట ఈరోజు మార్నింగ్.
గతంలో వీళ్ళ పేరు మీద ఏమైనా వేరే పోలీస్
ఇప్పుడు ఫస్ట్ టైం, ఇది ఫస్ట్ టైం బయటపడ్డారు. ఎవరు పట్టుకోలేదు ఇంతవరకు. ఫస్ట్ టైం మా టీం పట్టుకుంది. సో 45 కేసెస్లో వీళ్ళు ముద్దాయిలు, 45 చోట్ల రెండు జిల్లాల్లో కలిపి. సో వీళ్ళు no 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 Kurnool and
Kurnool.
ఉమ్మడి జిల్లా.
నంద్యాల జిల్లా, ఈ జిల్లాలో వీళ్ళు ప్రాపర్ కోడుమూరు.
విచారణలో ఏం చెప్పినారు సార్? ఎక్కడెక్కడ విక్రయిస్తున్నారు?
కర్నూలులో అమ్మినట్టుగా మాకు సమాచారం ఉంది. కొంతవరకు రికవర్ చేసాం, ఇంకా చేయాల్సి ఉంది. సో దీని మూలాలేమి, ఇంకా ఎవరున్నారనేది విచారణలో తేలాల్సి ఉంది. విచారణ జరుగుతుంది. వీళ్ళ పేర్లు ఉప్పరి శేఖర్ అలియాస్ సాంబార్, మేకల గిడ్డయ్య, ఇద్దరు కోడుమూరు.
ప్రాపర్ కోడుమూరు సార్?
కోడుమూరు టౌన్.
టౌన్.
మందర్
మీరే గ్రూప్లో సర్క్యులేట్ చేసుకోండి. ఒక్క నిమిషం, ఇది కంప్లీట్ చేసి అది దాని పాయింట్ జనరల్గా వస్తుంది.
ఒక్క నిమిషం, ఇది అయిపోయినాయి.